ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు విశాఖ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ పెతకంశెట్టి గణబాబు మరియు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీమతి అంగా దుర్గా ప్రశాంతి 92వ వార్డు వెంకటాపురం గ్రీన్ గార్డెన్, వెంకటాద్రి గార్డెన్ ప్రాంతంలో ఎన్నికల శంఖారావాన్ని నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల ప్రచారంలో అడుగడుగునా ప్రజలు ఆశీర్వాదాలతో బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు టీడీపీ కార్పొరేటర్ బొమ్మిడి రమణ, దాడి వెంకట రమేష్ మరియు టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు, అధిక సంఖ్యలో స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పెట్రోల్, డీజిల్, ఇసుక కూడా మొత్తం డబ్బంతా కూడా మరి వాళ్ళు పక్కన ఉన్నటువంటి ఎవరైతే సామంత పాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇసుక కాంట్రాక్ట్ ఇచ్చి ఆ రోజు ఇసుక రేటు చాలా ఉచితంగా ఇచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తే ఈ రోజు ఆ ఇసుక కూడా మరి దొడ్డిదారిని అమ్ముకునే పరిస్థితి తీసుకొచ్చారు. అన్ని ధరలు పెరిగిపోయినాయి, నిత్యావసరాలు పెరిగిపోయినాయి. అదేవిధంగా ఈ రోజు ఏదైతే కందిపప్పు, నూనెలు కూడా 2019 నాటికి ఏ రకంగా ఉండేవి, ఈ రోజు ఏ రకంగా ఉన్నాయో చూస్తే అన్ని ధరలు పెరిగి ఈ రోజు బటన్ నొక్కుతున్నాం, డబ్బులు వేస్తున్నా అంటున్నారు. 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు తీసుకుంటున్నారా కాదా మీ అందరు కూడా ఆలోచన చేశారని చెప్పి మీ అందరికీ మనం చేస్తున్నాం. అందుకనే మీ అందరికీ మరి ఈ రోజు ఏదైతే భారమైనటువంటి బతుకులు, ఏ పథకాలు అమలు కాలా, నేను ఇచ్చిన ఇళ్ళకే రంగులేస్తున్నారు. మనం ఇచ్చినటువంటి భవనాలు తప్ప కొత్తగా ఒక భవనం కట్టింది లేదు. ఈ రోజు అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఒకవైపు ఉద్యోగాలు కల్పించేటువంటి ఆలోచన లేదు. ఇక్కడే ఎల్జీ పాలిమర్స్ ఉంది. ఒక అనుకోని సంఘటన జరిగింది, మనందరం ఇబ్బందులు పడ్డాం. ఈ రోజు వారు కూడా ఆ కంపెనీ ఈ కంపెనీ కాదు, ప్రమాదకరమైనటువంటి రసాయనాలు కాకుండా మరి వేరే రకంగా ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేని కర్మాగారం పెట్టుకుంటామని చెప్పి ముందుకొచ్చినా ఈ రోజుకి అనుమతులు ఇవ్వలేదు. సుమారు 500 కుటుంబాలు దానిపైన కాంట్రాక్ట్ కార్మికులు ఈ గ్రామం నుంచే, ఒక్క గ్రామం నుంచే ఆధారపడిన వాళ్ళు మరి రోడ్డున పడిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఈ రోజు వరకు ఏ రోజు ఆలోచన చేయలేదు. ఆ రోజు చాలా హామీలు ఇచ్చారు. మంత్రులు వచ్చి ఇక్కడే పడుకు ప్రతి గడప అపూర్వమైనటువంటి స్వాగతం కానీ మీ ఆశీస్సులు కానీ చూస్తూ ఉంటే గత 3 సార్లు కంటే అత్యధిక మెజారిటీ ఒక్క ఈ గ్రామం నుంచే వచ్చేటట్టుగా ఉంది. ఏదైతే ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారితో పవన్ కళ్యాణ్ గారు కూడా అడుగులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న రోజే యువత భవిష్యత్తు ఈ జగన్ రెడ్డి పాలనలో ప్రతి ఒక్కరూ కూడా ఒక్క ఛాన్స్ పేరిట ముఖ్యంగా యువతే ఈ రాష్ట్రంలో 151 సీట్లు గెలవడానికి కారణమైనటువంటి ఆ యువత ఈ రోజు ఏదైతే జాబ్ క్యాలెండర్ జనవరి 1నే ఇస్తానని 5 ఏళ్ళు నమ్మించి మోసం చేసి ఒక్క యువతనే కాదు ఆడవాళ్ళకి సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తానని చెప్పి ఈ రోజు లిక్కర్ పాలసీ చూస్తే ప్రభుత్వమే మద్యం దుకాణాలు పెట్టి ఆ మద్యం తయారీదారులు కూడా జగన్ రెడ్డి గారి బంధువులతో ఈ రోజు ఆ కొత్త కొత్త బ్రాండ్లతో 100 రూపాయలు దొరికేటువంటి సరుకు 200-300 రూపాయలతో నాసి రకం సరుకు ఆరోగ్యాలు హాని కలిగించేటువంటి ఈ మద్యపాన నిషేధం ఎలా అమలవుతుందో మీరు చూస్తున్నారు. ఒకవైపు గంజాయి విచ్చలవిడిగా వీధి వీధిని దొరికేటట్టుగా ఆ గంజాయి వ్యాపారం కూడా మరి ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు చేస్తున్నారంటే ఒకవైపు మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి. ఈ రాష్ట్రం సంపద సృష్టించడం చేతకాల, ఉద్యోగాల కల్పన చేతకాల, మరి ఏదైతే మనం చూస్తున్నటువంటి మరి అప్పు చూస్తే రాష్ట్రంలో బ్యాంకుల నుంచి ఉండేటువంటి సంపదకి ఇచ్చేటువంటి రుణం కంటే పరిమితి కంటే ఎక్కువ అప్పు చేశారు. ఆ అప్పులు కూడా విలువైనటువంటి మన ప్రభుత్వ భూములు కూడా తనఖా పెట్టారు. విశాఖపట్నంలో భూములు అన్ని కూడా ఈరోజు పాలిటెక్నిక్ కానీ, మరి ఈరోజు కేజీహెచ్ కానీ, సర్క్యూట్ హౌస్ కానీ, వీటన్నిటికీ మించి మన గోపాలపట్నం మన రైతు బజార్తో సహా అన్ని తనఖా పెట్టి ఈరోజు ఆ బ్యాంకుల పరిమితి దాటితే ఇంకా ఇవ్వాలంటే 20 ఏళ్ళ దాకా మనకు ఆదాయం చూపించాలంటే ఒక పెద్ద తప్పు చేశారు, మీరు అందరూ తెలుసుకోవాలి. 20 ఏళ్ళ దాకా మన ఇంటి పన్ను ప్రతి సంవత్సరం 15% పెంచేలా నిర్ణయం తీసుకున్నారు అప్పు పుట్టించుకోవడానికి. ఆ అప్పు వడ్డీ తీర్చడానికి మరలా మన అందరిపైన భారం వేస్తున్నారు. ఎలాంటి భారం వేస్తున్నారు మీరు అందరూ చూశారు. కరెంటు బిల్లులు 9 సార్లు పెంచారు. 300 రూపాయలు కరెంటు వచ్చే వాడికి 1500 నుంచి 2000 రూపాయలు కరెంటు బిల్లుతో బాధేస్తున్నారు. ఒకవైపు గ్యాస్ ధర మిగిలిన రాష్ట్రాల కంటే అదనంగా 500 రూపాయలు ఉండేటువంటి గ్యాస్ ధర ఈరోజు మరి.